Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో దాదాపుగా వచ్చేసి కొన్ని మండీలకి మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. అది కూడా ఒక్కొక్క మండీకి ఒక్కొక్క రకంగా వస్తుంది. కొన్ని మండీలకి 2000, కొన్ని మండీకి 800, కొన్ని మండీలకి 5000, కొన్ని మండీలకి 8000. సో ఈ విధంగా అనమాట. సో చాలా మండీలకి స్టాక్ రావడం లేదు, కొన్ని మండీలకు మాత్రమే ప్రజెంట్ స్టాక్ అనేది వస్తుంది. ఎందుకంటే అనంతపురం tomato market area and Kalyandurg area, Pavagada area ఇక్కడ నుంచి మాత్రమే కొద్దిగా స్టాక్ అనేది వస్తుంది. సో చాలా వరకు స్టాక్ అనేది తగ్గింది అంటే రీజన్ వచ్చేసి స్టాక్ లేనట్టే అని అర్థమవుతోంది కదండి మీ అందరికీ కూడా. చాలా రోజుల నుంచి అండి, గత 15 డేస్ నుంచి ఈ మాత్రంగానే స్టాక్ వస్తూ ఉంది. కొంచెం అంటే 2000 3000 అటు ఇటుగా అంతే. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 56,000 బాక్సులు అండి, 56,000 బాక్సెస్ వచ్చిందనమాట స్టాక్ వచ్చేసి. అండ్ సెకండ్ క్వాలిటీ కాయలే ఎక్కువగా వస్తున్నాయి. సో దీన్ని బట్టి నాకు తెలిసినంతలో స్టాక్ తక్కువగా ఉందనే చెప్పొచ్చు. 1,00,000 బాక్సులు సో ఇలా వస్తుంటే కనుక స్టాక్ ఎక్కువగా ఉంది అని చెప్పొచ్చు. సో మీరేమనుకునేది కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ద్వారా తెలియజేశారంటే తెలియని వాళ్ళు అందరూ నాతో పాటుగా అందరూ తెలుసుకుంటాము. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.